ఎందుకంటే కష్టం అనేది వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కాదనకుండా చిరునవ్వుతో సాయం అందిస్తుంటారు. ఆ కష్టం అనేది వాళ్ళ కాంపౌండ్ వాళ్ళు దాటకంటే చూసుకుంటారు. నిజంగా అలాంటి వ్యక్తి అలాంటి వ్యక్తి మనందరిలో ఒకరుగా మనతో మమేకం అవుతున్నందుకు నిజంగా మనందరూ అదృష్టవంతులు అని చెప్పాలి. ఈరోజు మన ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించిన బ్యూరోలు కానీ, రిపోర్టర్లు కానీ, మన కెమెరామెన్ సోదరులకు కానీ కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసాం. దాన్ని అంగీకరించినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన
అసోసియేషన్ చరిత్రలో ఈరోజు ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజు. ముఖ్యంగా మనకి రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల్లో అన్ని జిల్లాల్లో ఏపీబీజేఎస్ శాఖ ఉన్నప్పటికీ విశాఖపట్నంలో కొత్త ఉత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహించడం, దీనికి మన జాతీయ జర్నలిస్ట్ సంఘం మధ్య కార్యదర్శి గంట శ్రీబాబు గారు, మన కంచర్ల అచ్యుతరావు గారు, అది అదే ప్రెస్ ఫ్రెండ్, ఆయన కూడా పూర్తి సహకారం ఇవ్వడం వల్ల ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించుకోగలుగుతున్నాం.
కార్యక్రమం మొదలు పెట్టగానే ఏ కార్యక్రమం చేయాలని నిర్ణయించుకోగానే మన జర్నలిస్ట్ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి మనం ఫెలిసిటేషన్ చేస్తే బాగుంటుంది కదని మేము కమిటీ అంతా నిర్ణయించుకున్నాం. నిర్ణయించుకున్న వెంటనే అన్నయ్య అచ్యుతరావు గారి దగ్గరికి వెళ్ళగానే, అన్నగారు మేము ఇలాగ ఈ కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నాము అని మొత్తం మా ప్లాన్ అంతా చెప్పగానే, తమ్ముడు మంచి కార్యక్రమం మీరు చెయ్యండి, మీకు అంతా నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడకండి, హ్యాపీగా చేయండి అని మాకు భరోసా ఇవ్వడంతో మేము ముందడుగేసి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేయగలిగాము.
పాత్రికేయులు, సినీ నిర్మాత, A P film industry employees federation చైర్మన్గా ఇటీవలే బాధ్యతలు తీసుకున్నటువంటి సోదరులు కంచర్ల అచ్యుతరావు గారికి, మరి మన గురువృద్ధులు విశాఖపట్నం అర్బన్ యూనిట్ అధ్యక్షులు సీనియర్ ఎడిటర్ పి నారాయణ గారికి, బ్రాడ్కాస్ట్ అధ్యక్షులు ఈశ్వరరావు గారికి, కార్యదర్శి మదన్ గారికి, చిన్న పత్రికల సంఘం small and medium news papers association అధ్యక్షులు జగన్మోహన్ గారికి, కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అలాగే సీనియర్ పాత్రికేయులు మన సోదరులు ప్రముఖ కొరియోగ్రాఫర్ are Nagaraju Patnaik గారికి, మనందరికీ కూడా మార్గదర్శి హిందీ సమాచార్ సంపాదకులు శర్మ గారికి, ఇంకా ఎంఎస్ఆర్ ప్రసాద్ గారికి, పేరు పేరున హాజరైన సోదరులకి, చాలామంది ఉన్నారు, మా బావలు ఉన్నారు, అన్నయ్యలు ఉన్నారు, అందరూ కూడా. బావా టీవీ నేను బావా.
మరి ప్రసాద్ బ్రదర్కు, అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి జర్నలిస్ట్ తాలూకా జీవితాన్ని ఇది నేను ముందుగా చెప్తున్నా. అంటే నేను చాలా బయోపిక్లు నేను తీయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నా యొక్క ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఎంతమంది ప్రాబ్లమ్స్ని బయటకు తెస్తున్న జర్నలిస్ట్ తాలూకా కథను ఆధారంగా తీసుకొని అతి త్వరలో మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఒక సినిమాని కూడా రిలీజ్ చేయబోతున్నాను. రూపకల్పన చేసి మరి ఒక సినిమాని ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మరి నేను ఉపేంద్ర బాబు ఫస్ట్ హీరోగా పరిచయం చేసినప్పుడు కంచర్ల సినిమాని అనౌన్స్ చేయడం జరిగింది. అది నా మొదటి సినిమా. ఆ రోజు నేను వేదిక మీద చెప్పాను, ఈ సినిమా రిలీజ్ అయిన రోజు నేను పది లక్షల రూపాయలు జర్నల్ జర్నలిస్ట్ ఫారం ఏదైతే ఉందో వాళ్ళకి నేను ఇస్తానని చెప్పని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే కంచర్ల సినిమా రిలీజ్ డేట్ రోజునే ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏ రోజైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఊర్లో అయినా ఇబ్బంది కలిగింది అంటే జస్ట్ నా దృష్టికి వస్తే మొత్తం నేను చేయలేకపోయినా ఆ రోజు నాకు భగవంతుడు ఏదైతే అవకాశం ఇస్తాడో ఆ హెల్ప్ నేను తప్పకుండా చేస్తాను. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిర్విరామంగా మా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. మరి అనుకుంటే మా పెద్ద అబ్బాయి యశ్వంత్ బాబు చనిపోయాడు అనమాట. అప్పుడు యశ్వంత్ యశ్వంత్ అని పేరుంటే అసలు తనతోనే స్టార్ట్ చేస్తాం, తన పేరే పెడదామని చెప్పి అనుకునే లోపు యశ్వంత్లో మొదటి అక్షరం తీసుకుంటే వై, ఇప్పుడు సినీ హీరో ఉపేంద్ర బాబు మొదటి అక్షరం తీసుకుంటే యు, మూడో అబ్బాయి పార్థబాబు పేరు తీసుకుంటే పి, నాలుగో అబ్బాయి కిరీటి పేరు తీసుకుంటే కే, లాస్ట్లో ఏఆర్ అంటే అచ్యుతరావు, that is Upkar.